Praise the Lord. నేటి వాగ్దానము: ఏలైనగా న్యాయం చేయుట యెహోవానగు నాకిష్టము. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 8వ వచనము. యెహోవా యందు దౌష్ట్యము లేదు. ఆయన పక్షపాతి కాడు, లంచం పుచ్చుకొనువాడు కాడు. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ఆయన సర్వలోకమునకు న్యాయం తీర్చే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు ఏ పాపము చేయలేదు. ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనెను. మన జీవితాల్లో ఎవరైనా అన్యాయంగా మాట్లాడినా, న్యాయం లేకుండా మన పట్ల ప్రవర్తించినా మనం కూడా మౌనంతో సహించి న్యాయంగా తీర్పు తీర్చే దేవునికి అప్పగించుకోవాలి. యెహోవా న్యాయం తీర్చు దేవుడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయం విధించువాడు. ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. ఆమెన్.